చూడొచ్చు, ఇండియా కూటమికి తక్కువలో తక్కువ 118 సీట్లు, ఎక్కువలో ఎక్కువ 160 సీట్లు రావచ్చు అంటారు.
160 సీట్లు రావచ్చు.
అంటే 160 సీట్లు వస్తే ఇక అధికారంలోకి రారు, 272 వస్తేనే వస్తాయి.
రాదు రాదు రాదు, వస్తాయి.
అంటే మేము ఏం చెప్తున్నాం అంటే ఇండియా కూటమి గెలవాలి అనుకునేటోళ్ళు, ఇండియా కూటమిని ప్రేమించేటోళ్ళు, కాంగ్రెస్ను ప్రేమించేటోళ్ళు గుండె నిబ్బరం చేసుకొని ఆ రోజు రిజల్ట్ ఇట్లా వీళ్ళు చెప్పిన సర్వే ప్రకారం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అవును, వాస్తవం.
ఎందుకంటే అన్ని సంస్థలు ముక్త కంఠంతో చెప్తున్నాయి కాబట్టి మీరు ఇంకా టెన్షన్ తీసుకోవద్దు, అంతే కదా.
కరెక్టే కరెక్ట్. <laughs> అంటే ఉన్న సర్వే ప్రకారం అయితే మనం చెప్తున్నామండి. ఇది పేపర్లు ఏదైతే వస్తున్నాయో సంస్థలు కదా, ఇది సినీ వాళ్ళకి ఏదంటే వాళ్ళకు ఎటు మొగ్గు చూపుతున్నారు, ప్రజలు ఎటు ఉన్నారో దాని ప్రకారమే మనకు సర్వే ఇస్తారు.
మేము చెప్తున్నాము. అదేవిధంగా మొన్న ఇంకొకటి అండి, ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
మేమే పర్సనల్గా ఏం చెప్పట్లేము కదా.
ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశం కావచ్చు, ఇప్పుడు ఎవరైనా గెలవనండి, జనసేన గెలవచ్చు, టీడీపీ గెలవచ్చు, వీళ్ళు కలిపి కూటమి గెలవచ్చు, వైసీపీ గెలవచ్చు.
ఓకే ఓకే
అంటే భారతదేశంలో బీజేపీ ఎన్డీఏ కూటమి గెలవచ్చు, ఇండియా కూటమి ఓడిపోవచ్చు. అసలు ఏదైనా జరగని ఎట్టి పరిస్థితులలో కార్యకర్తలు సమన్వయంతో ఉండాలి. తొందరపడి పురుగుల మందు తాగడం, ఉరేసుకోవడం, ట్రైన్కి ఎదురుగా పోవడం, ఆత్మహత్య చేసుకోవడం, మీ అభిమాన నాయకుడు ఎవరన్నా ఓడిపోయినా, మీ అభిమాన పార్టీ ఓడిపోయినా అఘాయిత్యాలకు పాల్పడొద్దని మన PMR TV channel నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఎక్సలెంట్ ఎక్సలెంట్.
అది తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశం అంతా కావచ్చు.
ఇదే సమస్య మొత్తం.
మీరు ఎందుకంటే వాళ్ళు నిబ్బరంగా ఉంటారు, ఏ నాయకుడు ఉరేసుకొని చావడు.
ఒక్క నిమిషం అన్న, ఇదే సమస్య జరిగిన ఆదిలాబాద్ జరిగిన సంఘటన ఏంటంటే, ఇద్దరు అన్నదమ్ములు, ఒకడు కాంగ్రెస్ పార్టీ, ఒకడు బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళు ఎంత కోపపడి ఇదైపోయినారంటే శత్రువులు అయిపోయినారు, బండా శత్రువులు అయిపోయినారు. కొట్టుకొని ఒక అన్నకు మొత్తం కాలిపోయింది, తమ్ముడే కొట్టిండు పార్టీ పరంగా కొట్టిండు.
అన్నదమ్ములే కొట్టుకున్నారు పార్టీ పరంగా.
అయితే కొట్టి అయితే మళ్ళీ తర్వాత లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళిద్దరు కలుసుకొని లీడర్లు ఉంటున్నారు, మళ్ళీ వీరు మాట్లాడుకుంటే మొత్తం శత్రువులు అయిపోయారు. అంటే ఇలాంటి రాజకీయ నాయకుల వల్ల మీ కుటుంబాన్ని దూరం చేసుకోకండి.
అది
బంధుమిత్రులు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, దయచేసి వాళ్ళకు మాత్రం దూరం చేసుకోండి. ఇది ఎలక్షన్ ఎంతవరకు ఉంటానో అంతవరకే మీరు తిరిగి అన్ని చుట్టూ పార్టీ ఎటన్నా తిరగండి, కానీ మన ముందు బంధుమిత్రులకు చుట్టాలకు ముందు ఫస్ట్ రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళకు కలుపుకొని ఉండండి మీరు. ఎందుకోసం అంటే మా ఛానల్ తరపు నుంచి ఇది చాలా జరుగుతున్నాయి అన్న, నిజం చెప్తున్నాయి కదా.
రైట్, చాలామంది జరుగుతుంది ఈ రాజకీయాలు ఈ 10 ఏళ్లలో మరీ ఎక్కువ, ఎస్పెషల్గా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో కానీ ఇంకా మిగతా రాష్ట్రాలలో కానీ తెలుగు వాళ్ళందరికీ తెలుగులో చెప్తున్నాం.
క్లాస్మేట్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, దూరం అవుతున్నారు అసలు దూరం. అవును, చాలా దారుణంగా అసలు, చాలా దారుణంగా అసలు. అవును అవును
దయచేసి మీకు తెలిసిన వాళ్ళందరినీ ఈ రోజు నుంచి అలర్ట్ చేయండి.
అవును,
మా PMR TV channel ద్వారా చెప్తున్నాం, ఇది ఎక్కువ మందికి షేర్ చేయండి.
వాస్తవం. అవును
క్షణిక ఆవేశంలో అఘాయిత్యాలు మీరు చేసుకోవద్దు.
అవును
క్షణిక ఆవేశంలో తిట్టుకోవడం, క్షణిక ఆవేశంలో కర్రలు పట్టుకుని అవతలోడు తలకాయ బాగలు కొట్టడం అన్నది మెయిన్గా అన్నదమ్ముల మధ్యలో జరుగుతున్నాయి.
అవును అవును అవును
అన్న ఒక పార్టీలో, తమ్ముడు ఒక పార్టీలో, తల్లి ఒక పార్టీలో, తండ్రి ఒక పార్టీలో, చెల్లి ఒక పార్టీలో, అక్క ఒక పార్టీలో ఉంది.
అవునవును,
సరే, ఎలక్షన్ వరకు మీకు నచ్చిన పార్టీలో ఉన్నారు, ఎవరి సిద్ధాంతం వాళ్ళది.
ఉండండి మీ ఇష్టం. మళ్ళీ తర్వాత అయిపోయినా
ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్స్ వచ్చేటప్పుడు మీ రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు అన్నదమ్ములు మళ్ళీ ఎప్పటిలాగా కలిసిమెలిసి ఉండండి.
కలుపుకొని మనం కలిసిమెలిసి ఉండండి. వాస్తవం అది.
మళ్ళీ ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే ప్రశ్నించండి, అది కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నించండి.
అవును, ప్రశ్నించండి, అది
కానీ వాడు నా శత్రువు గెలిచిండు, ఇక నా ఇజ్జత్కే సవాల్, నేను ఇక తలెత్తుకోలేనని చెప్పేసి కార్యకర్తలు చచ్చిపోయేటోళ్ళు ఆయన పుసుకన అట్లా
వాస్తవం. అవును. <laughs> కానీ మీరు కూడా ఒకసారి గమనించండి, ఎప్పుడైనా కానీ వీళ్ళు పెద్ద లీడర్స్, ఎంపీ కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, పిఎం కావచ్చు, సీఎం ఎవరైనా కావచ్చు, వాళ్ళు వాళ్ళు ఎప్పుడైనా కొట్టుకున్నారా?
సో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవ్వరు కొట్టుకోరు. రాహుల్ గాంధీ కూడా వెళ్ళి నరేంద్ర మోడీ గారిని హగ్ చేసుకున్నాడు.
కొట్టుకోరు, <laughs> కొట్టరు.
రేవంత్ రెడ్డి గారు కూడా కేసీఆర్ నడుమిరుగు
నరేంద్ర మోడీ దగ్గర పోయి
రాహుల్ గాంధీ వెళ్ళి నరేంద్ర మోడీని ఇట్లా హగ్ చేసుకున్నాడు.
అవును, వాస్తవం.
అంటే మరి వాళ్ళిద్దరే మంచుకున్నప్పుడు మీరు ఇంకా కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు ఎందుకు కొట్టుకోవాలి?
మనం ఎందుకు మళ్ళీ వీళ్ళు కూడా పర్సనల్గా చెప్తానా, సరే ఒరిజినల్ కార్యకర్త పాపం ఏదో అభిమానంతోనే ఉండొచ్చు, వీళ్ళ మధ్య గంటకు ఒక పార్టీ మారుతున్నారు, వీళ్ళు ఈ లీడర్లు ఎగురుతున్నారు.
ఉండండి. ఇప్పుడు మళ్ళీ గెలిచిన అయినా అదే పార్టీలు ఉండడం రూల్ లేదు.
<laughs>
కాంగ్రెస్లో గెలిచిన బీజేపీలోకి పోవచ్చు, లేకపోతే బీఆర్ఎస్లో గెలిచిన అయినా బీజేపీలోకి పోవచ్చు, కాంగ్రెస్లోకి పోవచ్చు.
ఎందులోనూ ఉంది.
ఆల్రెడీ దానం నాగేందర్ బీఆర్ఎస్లో గెలిచి బాయే.
రాజకీయ నాయకుడే మిమ్మల్ని మోసం చేసినప్పుడు ప్రజలు మోసం చేయడం రాజకీయాల్లో ఎలాంటి తప్పు లేదు.
కడియం శ్రీహరి కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్లో గెలిచి ఇటు పోయా.
అవును,
ఇప్పుడు టీడీపీలో గెలిచిన వాళ్ళు కాంగ్రెస్ వైసీపీలోకి పోయిన ఉన్నారు, వైసీపీలో గెలిచిన వాళ్ళు టీడీపీలోకి పోయిన ఉన్నారు.
వాస్తవం
కాబట్టి నాయకులు అందరూ మంచిగానే ఉంటారు, వాళ్ళకి ఎటువంటి ఎమోషన్స్ లేవు.
ఉంటారు. అవును,
మీరు తొందరపాటై గాయ గతరై డింగాన్ డింగాన్ చేసి ఎస్పెషల్గా సిట్టింగ్ అయ్యే దగ్గర కాటన్ బీర్లు తెచ్చుకుంటారు మీరు.
అవును, చాలా తాగిన మైకంలో ఏం చేస్తాడేమో తెలియదు.
కింగ్ ఫిషర్ కావచ్చు, లేకపోతే నాకౌట్ కావచ్చు, బడ్వైజర్ కావచ్చు, లేదంటే మీరు రాయల్ స్టాగ్ కావచ్చు, రాయల్ ఛాలెంజ్ కావచ్చు, బ్లాక్ డాగ్ కావచ్చు.
తాగండి. <laughs> కానీ ఒక ఫ్యామిలీ కోల్పోతున్నాను, ఒక ఫ్యామిలీ వాళ్ళ
వినండి అయ్యా, ఏమందన్నా తెచ్చుకొని సోడా కలుపుకోవచ్చు, వితౌట్ సోడా ఉండొచ్చు, కూల్ వాటర్ కావచ్చు, నార్మల్ వాటర్ కావచ్చు, ఏదైనా చేయండి. స్ప్రైట్ పోసుకోండి, థమ్స్అప్ పోసుకోండి, లేదు కానీ ఆ తాగిన దగ్గర ఈ రాజకీయాలు ముచ్చట్లు తీసి కోపంతో ఉద్రేకంతో పక్కకున్న ఫ్రెండ్ మీద ఒక ఆడొక మాట అని నువ్వొక మాట అని నన్నే అంటవారు అని చెప్పి నువ్వు నెత్తి మీద బీరు సీసా పగలు కొట్టి మీ ఇంటోళ్ళకు మాత్రం అన్యాయం చేయకండి అయ్యా, కొంచెం కంట్రోల్లో ఉండండి.
కోపాలు పట్టుకొని ఏదో కొట్టి అన్యాయం భార్య పిల్లలు. వాస్తవం, వాస్తవం.
మేము కూడా లేడీస్కి చెప్తున్నాం, ఈ వీడియో చూసిన వాళ్ళకు ఆ రిజల్ట్ రోజు మీ భర్త కావచ్చు, మీ తండ్రి కావచ్చు, మీ అన్న కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, వీళ్ళని మాత్రం ఇంట్లోనే ఉంచండి.
అవును, మీ భర్తల్ని దగ్గరనే పెట్టుకోండి, తమ్ముడు కావచ్చు, అన్న కావచ్చు, ఇంట్లోనే పెట్టుకోండి. బెస్ట్ బెస్ట్ అన్న మెసేజ్ ఇది, నవ్వు కాదు,
ఏదైనా తాగుతా అంటే కనుక ఇంట్లోనే తీసుకురండి. ముందే 2 రోజుల ముందే తెచ్చుకొని ఆ బీరువా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
తీసుకురమ్మని చెప్పండి. అవును,
ఆ బీర్లు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, నార్మల్ అయితే పక్కకు పెట్టుకోండి. మళ్ళీ ఫుల్ తాగకండి. ఫుల్ తాగి కూడా తాగిన ఎమోషన్లో నా నాయకుడు ఓడిపోయిండు అని చెప్పేసి ఫ్యాన్ కురేసుకుంటే ఇదొక పరిశాన్.
అవును, కాదు మరి ఖచ్చితంగా
కాబట్టి దయచేసి ఎమోషన్స్ కాకండి, ఎవరిని పగబట్టకండి, ఎవరిని ద్వేషించకండి. ఎవరు గెలిచినా సరే వీలైతే కంగ్రాచులేషన్స్ అని చెప్పండి, కంగ్రాచులేషన్స్ అని చెప్పండి.
వద్దు, చెప్పండి, గెలిచిన వాళ్ళకు చెప్పచ్చు, ఎలాంటి తప్పులు.
ఎందుకంటే మా కేసీఆర్ లెక్క మళ్ళీ నా రాత్రికి రాత్రే ఫామ్ హౌస్లోకి పోయి అలిగి అట్టే పోకూడదు.
<laughs>
గెలిచిన వాళ్ళు ఎవరు గెలిచినా అభినందన చెప్పాలి కదా.
సంబరాలు కాదన్న, ఇప్పుడు సంబరాలు కేసీఆర్ కూడా ఏంటంటే ముందు బిఫోర్ కంటే ఆఫ్టర్ చేసుకున్నట్టు ఉన్నది.
నేను అనేది ఏంటంటే ఎప్పుడైనా స్పోర్టివ్నెస్ ఉండాలి.
గెలిచిన వాళ్ళకు అభినందన తెలియజేయాలి.
అభినందన తెలియజేయాలి.
అభినందన తెలియజేసి మంచిగా చూసుకోండి, మంచిగా చేయండి అని స్పోర్టివ్గా ఉండాలి. ఈ రాజకీయ నాయకులు మిమ్మల్ని కూడా
అవును. రేవంత్ రెడ్డి గారు పాపం ఆయన గెలిచిన తర్వాత కూడా ఆయనకు పోయి చూసిండు.
చూసొచ్చిండు, మరి ఎందుకు చూసొచ్చిండో మనకు తెలియదు. అంటే నువ్వు నా దగ్గర రాకుండా నేను నీ దగ్గరకు వచ్చినా అని చెప్పేసి అట్లా కూడా చూసి రావచ్చు.
కానీ ఇది
నేను అనేది ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, వైసీపీ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ ఓ ఊగిపోవద్దు అంటాను.
ఏ పార్టీ?
ఇట్లా ఓ నరాలు తెంపుకోవద్దు.
అవును. వద్దు వద్దు వద్దు.
ఎవరైనా ఓడిపోవచ్చు, ఏదైనా జరగవచ్చు.
అవును.
ఎన్నికలలో జనం అందరు పార్టీలు పెట్టినా పబ్లిక్ వస్తారు.
అవును.
ఏ పార్టీ పిలిచినా లక్షలలో వస్తారు.
వస్తారు వస్తారు.
ఆ లక్షల మందిని చూసి మేమే గెలుస్తాం, మేమే గెలుస్తామని మీరు ఊహించుకుంటారు.
అవును.
ఊహించుకోవడం తప్పు కాదు.
తప్పు కాదు.
ఆల్రెడీ ఎగ్జిట్ పోల్స్ అయితే చెప్తున్నాయి, ఇవన్నీ అబ్జర్వ్ చేయండి.
వాస్తవం.
సరే, ఎగ్జిట్ పోల్స్ పక్కన పెట్టండి, ఎవరన్నా గెలవండి, ఎవరన్నా ఓడిపోని, మీరు కానీ వ్యక్తిగత కక్షలు పెట్టుకొని అన్యాయంగా దయచేసి ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది, అన్నదమ్ములు ఇద్దరు ఇట్లా పగ పెట్టుకొని పొలం కాడ చేను కాడ వీడు చెంప మీదకి కొడితే వీడు పావుడతో కొడతాడు.
అస్సలు అస్సలు. అవును. అవును. కొట్టుకున్నా రైట్. రైట్ రైట్. ఆ వీడియో ఉంది.
ఆ వీడియో కూడా చూడండి, మా వీడియో కూడా చూడండి, ఫుల్ వైరల్ చేయండి. దయచేసి కక్షలు కార్పణ్యాలు వద్దు. ఈ దేశం మనది, అంతే కదా, ఈ సమాజం మనది.
మనది.
మన అందరం కలిసి ఏదైనా ఉంటే చర్చ చేద్దాం, ఏదైనా టీవీలలోకి వెళ్ళండి, చర్చ చేయండి.
చర్చ చేద్దామా? అవును.
కానీ అంతేగాని కక్ష కార్పణలతో దయచేసి ఎవరి మీద రివెంజ్ తీర్చుకోకండి.
వాస్తవం
గెలిచిన వాళ్ళు రెచ్చిపోవద్దు, గెలిచిన వాళ్ళు రెచ్చిపోవద్దు, ఓడిపోయిన వాళ్ళు కుంగిపోవద్దు.
వాస్తవం వాస్తవం. రెచ్చిపోవద్దు. కుంగిపోవద్దు, బాధపడద్దు. వాళ్ళ సేమ్ ఉన్నదన్న పార్టీలు ఈరోజు ఉంటాయి, మళ్ళీ ఇంకా అవకాశం ఉంటుంది.
బాధ కొంచెం ఉంటుందచ్చు, బాధ కొంచెం ఉంటే కదా కుంగిపోవద్దు, డిప్రెషన్లోకి పోవద్దు.
అవును. అవును.
ఓడిపోయిన వాళ్ళు కుంగిపోకండి. జనసేన నుంచి కొందరు నాయకులు ఓడిపోవచ్చు, మీరు కుంగిపోవద్దు.
అవును.
టీడీపీ నుంచి కొందరు ఓడిపోవచ్చు, కానీ మీరు కుంగిపోవద్దు.
పార్టీ అనేది అన్న.
చెప్తున్నాను, వైసీపీ నుంచి కొందరు ఓడిపోవచ్చు, బీజేపీ నుంచి కొందరు ఓడిపోవచ్చు, బీఆర్ఎస్ నుంచి ఓడిపోవచ్చు, కాంగ్రెస్ నుంచి ఓడిపోవచ్చు.
అవును.
అయ్యో మా సార్ ఓడిపోయిండని ఏడవకండి.
<laughs> వాళ్ళు అన్న ఎగ్జాంపుల్ చెప్తా, వాళ్ళ పార్టీలు అంగిల్ లెక్క ఈరోజు ఒక అంగిలి రేపు ఒక అంగి వేసుకున్నట్టు మారుతున్నారు, కండువాలు మార్చేస్తున్నారు. మరి మనం ఎందుకండి వాళ్ళ కోసం మనం జెండాలు మోయడం, టపాకులు పోయడం, బాంబులు పేల్చడం, వాళ్ళు రాకముందే జై కొట్టడం, <laughs> వాళ్ళు జై కొట్టడం, వాళ్ళు రాకముందే మనం ఎందుకంత ఎగురుతున్నారు మీరు?
జెండాలు మోసిన ఏమి పాట ఉంటుంది కదా, చింపుకోకండి,
మీరు కూడా ఆలోచించండి. సరే అన్న, అన్ఎడ్యుకేటెడ్ పర్సన్ చేస్తే ఒక లెక్క, ఎడ్యుకేషన్ మంచి క్వాలిఫైడ్ పీజీ డిగ్రీ ఉన్న వాళ్ళు కూడా పిల్లలు ఇట్లా చేస్తున్నారు.
ఆవేశానికి కాకండి. రైట్, ఇదండి. అందుకనే మేము ఎప్పుడు ఒక స్లోగన్స్ ఇస్తాం, నిరుద్యోగులకు కూడా చెప్తున్నాం. మన తెలంగాణ నిరుద్యోగులు కావచ్చు, యువతకు ఎస్పెషల్గా యువతకు నిరుద్యోగులకు ఈ ఎలక్షన్ సంబంధించి కావచ్చు, నార్మల్ టైంలో కూడా మీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా, ఎగ్జామ్స్ ఫెయిల్ అయినా, ఎగ్జామ్స్లో జాబ్ రాకపోయినా, ఇంకా ఎటువంటి సమస్య ఉన్నా, ఆర్థిక సమస్యలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా మీరు దయచేసి సూసైడ్లు మాత్రం చేసుకోకండి.
యువతనే చాలా, వాళ్ళ తల్లి ఎంత బాధపడుతుంది. వాస్తవం. అవును. వాస్తవం. రాకపోయినా. వాస్తవం. వద్దు వద్దు
మేము ముందు నుంచి అసెంబ్లీ ఎలక్షన్ అప్పటి నుంచి చెప్తున్నాం, ఒకవేళ లవ్ ఫెయిల్యూర్ అయినా, మీ లవర్ మీకు హ్యాండ్ ఇచ్చినా,
చెప్తున్నా వాస్తవం. అవును. అవును. ఇంకొకటి ఉంటుంది, దాంట్లో ఏముంది, ఇంకొకటి ఉంటుంది.
ఈమె పోతే ఇంకొకళ్ళు, అంతే కదా.
మీ భార్య మిమ్మల్ని టార్చర్ పెట్టినా, అన్నదమ్ముల పంచాయతీ ఉన్నా, తల్లితోని గొడవ ఉన్నా, తండ్రితోని గొడవ ఉన్నా, అలగండి గులగండి, మళ్ళీ 2 రోజుల తర్వాత మాట్లాడండి.
అవును. అవును. అవును.
కానీ ఎట్టి పరిస్థితులలో ఒత్తిడికి లోనై, డిప్రెషన్కి లోనై, బాధపడి,
అవును. వాడు ఒక్కడు పోతాడు కానీ కుటుంబం మొత్తం రోడ్డు మీద వస్తుంది.
ఇప్పుడు నేను ఇంతకుముందు ఒకటి మేడ్చల్ది విన్నా, ఇది సీరియస్ మ్యాటర్. ఒక అమ్మాయి ఇప్పుడు గ్రూప్ 1 ఎగ్జామ్స్ ఉందని స్ట్రెస్కి గురై ఆమె సూసైడ్ చేసుకున్నట్టు మనం వార్తలలో విన్నాం, వేటు న్యూస్లో వచ్చింది మేడ్చల్లో నిన్ననే.
ఓకే. రైట్ రైట్. నిన్న మొన్న అనుకుంటా. అవునవును.
దయచేసి మేము నిరుద్యోగులకు కూడా 2 చేతులు దండం పెడుతున్నాం. 24 ఏళ్ళ అమ్మాయి, చాలా జీవితం ఉంది.
అవును.
ఇప్పుడు 70 ఏళ్ళు ఉన్నప్పుడు మీకు 100 కోట్లున్నా, పెద్ద జాబ్ ఉన్నా, మేనేజర్ ఉన్నా, 100 కోట్లున్నా, లేదంటే బిల్డింగ్లు ఉన్నా, పెద్ద పోస్ట్ ఉన్నా, ముఖ్యమంత్రి పదవి ఉన్నా, అప్పుడు మీరు ఏం ఎంజాయ్ చేయలేరు.
అది చేయలేరు, చేయలేరు.
ఎందుకంటే 70-80 ఏళ్ళ వయసులో ఏం సహకరించదు.
ఆ ఆస్తి వదిలేయాల్సిందే, మీ ప్రాణం కూడా శరీరం వదిలేసింది, ఈ మట్టిలో కలవాల్సింది, ఈ మట్టిలో కలవాల్సిందే.
అన్నీ వదిలేసిందే, తర్వాత వదిలేయాల్సిందే, ఆస్తులన్నీ ఇక్కడ ఉంటాయి. మరి మేము ఎందుకు చెప్తున్నా లక్ష్మణ్ అంటే, నీకు డబ్బు కన్నా, వజ్రాల కన్నా, భూముల కన్నా, పదవి కన్నా, జాబు కన్నా వయస్సు, యువకుల వయస్సు చాలా విలువైంది.
అవును. అవును. ముఖ్యం చాలా. విలువైంది. అవును.
ఈ వయసు పోతే మళ్ళీ రాదు. డబ్బు పోతే డబ్బు వస్తుంది, డబ్బు లేకున్నా ఏం కాదు.
అవును.
కానీ యవ్వనం అనేది ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేయాలి, లైఫ్ ఆనందంగా ఉండాలి.
అవునవును. వస్తు.
దయచేసి ఒక 50 సంవత్సరాలు వచ్చే వరకైనా ఎవరు ఉరేసుకోవడం కానీ, ఏదైనా ఒత్తిడికి గురి కానీ చేయకండి.
అవును. చేయగలం.
ఆ యవ్వనం అనేది ఎన్ని వేల కోట్లు పెట్టినా రాదు, జాబ్ ఇచ్చినా రాదు.
రాదు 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 రాదు.
కాబట్టి దయచేసి వజ్రాల కన్నా, 100 కోట్ల కన్నా, కలెక్టర్ కన్నా, ముఖ్యమంత్రి పదవి కన్నా కూడా మీ ప్రాణం చాలా విలువైంది.
ప్రాణం ముఖ్యం,
యువకుల ప్రాణం, యువతుల ప్రాణం, యువత ప్రాణం దయచేసి చాలా విలువైంది దేశానికి, సమాజానికి, అన్నిటికి మించి మీ కుటుంబ సభ్యులకు.
యువత ప్రాణం. అవును.
మీ అమ్మ ముఖం చూసైనా, నాన్న ముఖం చూసైనా, అక్క ముఖం చూసైనా, చెల్లె ముఖం చూసైనా, అమ్మమ్మ ముఖం చూసైనా, నాన్న ముఖం చూసైనా ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. జాబ్ అనేది జీవితం కాదు, జీవితంలో జాబ్ అనేది ఒక పార్ట్ మాత్రమే.
కాదు కాదు అసలు. ఇప్పుడు జాబులు వచ్చిన ఇంతకుముందు బిఫోర్ మీ తల్లిదండ్రులు ఏం చేసేవాళ్ళు అడగండి ఒకసారి.
అట్లా దయచేసి నిరుద్యోగులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరు కూడా ఆత్మహత్యలకు పాల్పడొద్దు.
అవును. వద్దు.
మా తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి నుంచున్నాం.
అవును.
మా నంబర్ 7997998881. PMR టీవీలో నంబర్ వస్తుంటుంది, గూగుల్ పే, ఫోన్పే అని వస్తుంటుంది.
మీరు ఎప్పుడు అవును. అవును.
మీరు డబ్బులు వేయాలని కాదు, అందరూ ఎవరన్నా ఉన్నోళ్ళు వేస్తారు, లేకపోతే లేదు.
అవును. అవును.
కాకపోతే ఆ నంబర్కి మీరు ఫోన్ చేసినా, మెసేజ్ పెట్టినా, మీకు ఏదన్నా సపోర్ట్ కావాలంటే చేస్తాం.
ఖచ్చితంగా రెస్పాండ్ అయితే అవుతాం. అవునవును.
మీకు నిజంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే ఏమైనా సైకలాజికల్గా స్ట్రెస్ అవుతురా, ఏదన్నా ఒక రకంగా ప్లాన్ చేద్దాం.
అవును. అవును. అన్న మరి కొందరు మొన్న రీసెంట్గా ఒక అబ్బాయి కూడా అన్నాడు, అన్న నేను చదువుకోవాలని పై చదువులు చదవాలనుకున్నాను, అయితే వాళ్ళకి కొంచెం డబ్బు ప్రాబ్లం అంట ఇలాంటి మరి చదువుకున్న.
నేను అదే చెప్తున్నా లక్ష్మణ్, మనం ఐడియా చెప్దాం అందరికి.
అవునవును.
ఇప్పుడు ఆయనకు 5 లక్షలు అవసరం ఉందంటే 5 లక్షలు ఇవ్వకపోవచ్చు.
అవునవును.
మనం సొల్యూషన్ చెప్తాం, ఆల్టర్నేటివ్ చెప్తాం, వేరే వాళ్ళకి చెప్పి ట్రై చేస్తాం.
అవునవును. అవును. అవును.
కాకపోతే ఇంకొక ఆల్టర్నేటివ్ చూసుకుంటాం. కానీ ఇప్పుడు మరి చచ్చిపోవడం సొల్యూషన్ కాదు కదా అంటున్నా నేను.
నీకు అర్థమవుతుందా?
వాస్తవం వాస్తవం. కరెక్ట్ కరెక్ట్.
చచ్చిపోవడం అనేది సొల్యూషన్ కాదు కదా.
కాదు కాదు.
అవసరం అనుకుంటే ఆ కోర్సు వదిలేసుకుందాం.
అవునవును.
ఇప్పుడు అమ్మాయి గ్రూప్ 1 జాబ్కు ప్రిపేర్ అయింది, నీకు స్ట్రెస్ అవుతుంది, సిలబస్ ఇంకా కంప్లీట్ కాలేదనుకో.
అవును అవును అవును.
అవును, గ్రూప్ 1 జాబ్ రాకపోతే గ్రూప్ 2 రాసుకుందాం.
దాంట్లో ఏముంది?
నీకు అది కూడా రాకపోతే సివిల్స్ ప్రతి సంవత్సరం పడుతుంది, క్యాలెండర్ ఇయర్ ఉంటుంది.
అవును అవును.
సివిల్స్కు ట్రై చేయండి, ఐఏఎస్కు ట్రై చేయండి, ఐపీఎస్కు ట్రై చేయండి.
వాస్తవం వాస్తవం
దానికైతే ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఇయర్ ఉంటుంది కదా.
వాస్తవం వాస్తవం.
కాబట్టి దయచేసి ఇది కాకపోతే అంతకంటే పెద్దదానికన్నా పోండి, అంతకంటే చిన్నదానికన్నా పోండి, సమానం దానికన్నా పోండి.
అవును.
అంతేగాని దయచేసి ప్రాణాలు తీసుకోవడానికి మాత్రం వెళ్ళకండి.
వెళ్ళొద్దు వెళ్ళొద్దు.
ఎందుకంటే యవ్వనం అనేది మళ్ళీ రాదు.
రాదు రాదు రాదు.
యువతులకు కానీ యువకులకు కానీ మేము రెండు చేతుల రిక్వెస్ట్ చేస్తున్నాం. అప్పుడు ప్రవళిక చనిపోయినప్పుడే మా గుండెలు కోసినట్టు అయిపోయింది.
జిల్లు జిల్లు.
సునీల్ నాయక్ చనిపోయినప్పుడే చాలా బాధ అయింది.
అవునవును వాస్తవం. కానీ సునీల్ నాకు వీడియో చేసుకుంటా సెల్ఫీ, మరి సెల్ఫీ చేసుకుంటా.
కూడా చనిపోయింది. నేను ఏమంటున్నా సునీల్ నాయక్ లాంటి వాళ్ళు కూడా దయచేసి తమ్ముళ్ళకు చెప్తున్నాం, దయచేసి మీరు అంతటి భావోద్వేగానికో క్షణిక ఆవేశానికో క్షణికంలో నిర్ణయం తీసుకోకండి.
అవునవును. వద్దు.
మా లాంటి వాళ్ళ సపోర్ట్ ఉంది. సునీల్ నాయక్ లాంటి వాళ్ళు చనిపోతే వాళ్ళ అమ్మ ఇంత ఇప్పటికీ కోలుకోవట్లేదు, వాళ్ళ నాన్న కోలుకోవట్లేదు, వాళ్ళ అన్న శ్రీనివాస్ కూడా ఇప్పటిదాకా కోలుకోవట్లేదు. మీరు చనిపోతే మీ అమ్మ నాన్న అసలు జీవిత రోడ్డు మీద కాదు, వాళ్ళ దుఃఖాన్ని మనం ఎన్ని డబ్బులు ఇచ్చినా తీర్చలేము, ఎన్ని వేసినా తీర్చలేము.
కుటుంబం రోడ్డు మీద వస్తుంది. తీర్చలేం.
మీరు కళ్ళ ముందు ఉంటే వాళ్ళకి అదే సంతోషం.
వాస్తవం.
దయచేసి ప్రాణాన్ని బలవంతంగా తీసుకోకండి. మీ ప్రాణం మీది కాదు, మీ తల్లిదండ్రులు మీకు ఇచ్చిన ప్రాణం.
ప్రాణం ప్రాణం వాస్తవం 100%.
కాబట్టి వాళ్ళు ఇచ్చిన ప్రాణాన్ని మీరు తుంచేయడానికి మీకు హక్కు లేదు.
మీరు అసలు మీకు అర్హతనే లేదు, అర్హత లేదు.
మీకు ఏదన్నా కష్టం వస్తే ప్రభుత్వాలను అడుగుదాం, మీ ఎమ్మెల్యేలను అడుగుదాం, మంత్రులను అడుగుదాం.
అవును వాస్తవం.
అనేక కుల సంఘాలు ఉన్నాయి, విద్యార్థి సంఘాలు ఉన్నాయి, లేదంటే ఒక హిందుత్వ సంస్థలు ఉన్నాయి, అంతే కదా.
అవును అవును.
ఏదన్నా అడుగుదాం, అప్రోచ్ అవుదాం.
ఆఖరికి ఎవరు పట్టించుకోలేదు అనుకుంటే కూడా ఖచ్చితంగా మా ఇక్కడ స్క్రోలింగ్ అయితే నంబర్ ఉంటుంది, స్క్రోలింగ్ అవుతుంది.
మేము PMR TV channel ద్వారా మీకు మాట సాయం చేస్తాము, ఎవరితోనన్నా కౌన్సిలింగ్ ఇప్పిస్తాము, ఆల్టర్నేటివ్గా పోవచ్చు.
అవును ఖచ్చితంగా.
జాబ్ అనేది జీవితం కాదు, జీవితంలో జాబ్ అనేది ఒక పార్టు.
అవును.
కాబట్టి దయచేసి ఎవరు అఘాయిత్యాలకు వెళ్ళొద్దని మా PMR TV channel నుంచి రెండు చేతుల్లో జోడించి మొక్కుతున్నాం. తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి ముఖ్య ఉద్దేశమే నిరుద్యోగులను కానీ, విద్యార్థులను కానీ, యువతి యువకులను కానీ, యువత ప్రాణం రక్షించడమే మా లక్ష్యం.
కాపాడుకోవాలి, కాపాడుకోవాలన్న బాధ్యత మనం, మా లక్ష్యం. అంతే అంతే.
ఇప్పటికే అనేక మందికి అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు కొన్ని లక్షల మందిని కదిలించినాం, మార్చగలిగినాం.
అవునవును.
కాబట్టి ఇప్పుడు కూడా మేము ఇంకా భవిష్యత్తు అంతా కూడా యువత లేని భారతదేశాన్ని ఊహించుకోలేము, యువత లేని సమాజాన్ని ఊహించుకోలేము.
ఊహించుకోలేము.
కాబట్టి యువత మీకోసం కాకపోయినా ఈ సమాజం కోసమన్నా, ఈ దేశం కోసమన్నా బతకాలని కోరుకుంటున్నా. మీ తల్లిదండ్రుల కోసమన్నా బతకండి, లేదంటే ఈ సమాజ శ్రేయస్సు కోసం, సమాజాన్ని సంస్కరించడం కోసం, సంఘంలో మార్పులు తేవడం కోసం, దేశభక్తి కోసం, దేశాన్ని ప్రేమించండి, దేశం కోసం పనిచేయండి అని.
వాస్తవం వాస్తవం. అవును. వద్దు. వాస్తవం. అవును అవునవును.